వైజాగ్ ఆస్తులకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు.
అవును.
వైజాగ్కు సంబంధించినటువంటి అప్పులు అంటే చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా 7,000 కోట్ల రూపాయలు మేము ఇచ్చాము అని అంటున్నారు.
హ్మ్.
7,000 క్రోర్స్ చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు. ఎలా వచ్చినాయి అని అంటే వారే చెప్పారు, 5,600 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి వచ్చిన గ్రాంట్ వచ్చింది.
ఉంది.
ఆ డబ్బు అంటే 5,600 కోట్లు అక్కడ ఉన్నాయి. ఇక నా వచ్చినట్టు ఉన్నటువంటిది 1,400 కోట్లు అకౌంట్లో ఉండుంటాయి.
అవి అంతే. అంతే.
అవి కూడా ఎందుకు ఉండుంటాయి అంటే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి వీళ్ళు చేయటానికి లేక, తర్వాత అప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం వీళ్ళు బటన్ నొక్కుతామంటే ఆ బటన్ నొక్కటం ఆపండి అని అంటే అప్పుడు ఆ 1,400 కోట్లు ఆ సమ్ XYZ amount అక్కడ ఆగింది, అక్కడ ఆగిపోయింది.
చేయడానికి లేదు. అవునండి. అవును. అవును. అవును.
అందుకని వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసేటప్పటికి 5,600 ఈ 1,400 కలిపి ఒక 7,000 కోట్ల రూపాయలు ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారు తానేదో ఉంచినట్లుగా ఫీల్ అవుతున్నాడు.
హ్మ్.
ఆ 7,000 కోట్లు ఉంటే ఆ రోజు ఏదో ఇద్దరు ముగ్గురు కాంట్రాక్టర్లకి లేకపోతే అడ్వాన్సుల కింద వాటి కింద ఇచ్చి పారేసేవాడు. ఆయనకు పవర్ ఉంటే, ఆ పవర్ లేదు కాబట్టి అక్కడ ఆగిపోయింది. నెంబర్ 1. నెంబర్ 2, 7,000 కోట్ల రూపాయలకు సంబంధించింది చెప్పారు. కానీ మరి వాళ్ళు చెల్లించాల్సినటువంటి 1,50,000 కోట్లు సుమారుగా బిల్లులు చెల్లించాల్సినటువంటి బిల్లులు
యాహ్! బిల్స్. అవునండి. పెండింగ్ బిల్స్. 1,50,000 కోట్లు.
1.5 లక్ష కోట్లు చెల్లించాల్సిన బిల్లులు ఉన్నాయి.
అవును. అవునండి.
సరే, 1.5 లక్ష ఉంటే 7,000 కోట్ల రూపాయలు అకౌంట్లో ఉంటే అంటే 1,43,000 కోట్ల రూపాయల బాకీలు నెత్తి మీద పెట్టి వెళ్ళిపోయారనే కదా అర్థం.
అంతే కదండీ!
7,000 కోట్ల రూపాయల అకౌంట్లో ఉన్నాయి, 7,000 కోట్ల రూపాయల అకౌంట్లో ఉన్నాయి అంటున్నారు. కానీ 1,50,000 కోట్లు మేము చెల్లించాల్సినటువంటి ఆ అప్పు ఉంది అని చెప్పనుకోరు.
ఉన్నాయి. అప్పుంది. అవునండి.
రాజుగారు, మీకు మీ నాన్నగారు 100 కోట్ల రూపాయలు ఇచ్చారనుకోండి, మీ నాన్నగారు 400 కోట్ల రూపాయలు అప్పు చేశారనుకోండి, ఎంత ఉన్నట్టు మీ దగ్గర 300 కోట్ల రూపాయలు అప్పు ఉన్నట్టు.
<chuckles> అప్పున్నట్టు.
అరే చిన్నపిల్ల చెప్పినట్టు చెబుతానంటే ఎలా నమ్మొద్దు, ప్రజలు నమ్మొద్దు, నమ్మే విధంగా ఉండాలి కదా.
మరి మరి బకాయిలు. యాహ్!
ఇప్పుడు బిల్లులు రావాల్సినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ ఏమనుకుంటారు, 7,000 కోట్ల రూపాయలు అంటే మాకెందుకు ఇవ్వలేదు, మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వచ్చు కదా అని అనుకుంటారు.
అవును.
అంటే బిల్లులకు సంబంధించి అంటే ఏది చెప్పినా ఇసుకతో గోడ కట్టేటువంటి ప్రయత్నం, ఇసుకతో బిల్డింగ్ కట్టేటువంటి ప్రయత్నాలు చేయటం అనేటువంటిది ఇది కరెక్ట్ రాంగ్.
అవును.
మనం చిన్నప్పుడు సముద్రం దగ్గర పొయ్యి పైన తీసి కడతాం, అది సముద్రంలో కాబట్టి అక్కడ కాబట్టి కుదిరిద్ది.
అవును.
తీసుకొచ్చి మనం ఎక్కడన్నా ఇసుకతో కడితే నిలబడిద్దా?